Hi, welcome to Prashanti food and blogs. ఇవాళ వీడియో వచ్చేసరికి మామిడి పండ్లు. సో ఇవి మీకు చూపించేది పెద్ద రసాలండి. ఇవి మేము తెచ్చాము తోటకెళ్ళి, అంటే మేమే చేతులతో కోసుకున్నాము, వాళ్ళు ఏం కోయలేదు, అంటే మనం న్యాచురల్గా కావాలని చెప్పేసి కోసాము. సో ఇవి పెద్ద రసాలు, అవేమో బంగినపల్లి అండి. ఇవి వచ్చేసి పెద్ద రసాలు వచ్చేసరికి మాకు హండ్రెడ్ రూపీస్ పడింది కేజీ. బంగినపల్లి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది పచ్చికాయలండి. ఇగో ఇవన్నీ కూడా మేము ఇలా వరిగడ్డిలో టూ లేయర్స్గా ఫామ్ చేసుకున్నాము. ఫస్ట్ లేయర్ అంటే అడుగున వరిగడ్డి వేసుకొని ఇలా పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వరిగడ్డి వేయాలండి. వరిగడ్డి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ ఫామ్ చేసుకున్నాము మొత్తం కూడా. తర్వాత మళ్ళీ ఈ రెండు లేయర్స్ కలిపి పైన టాప్లో మళ్ళీ ఇంకో లేయర్ వరిగడ్డి మంచిగా పెట్టుకున్నాము. అన్నీ పెట్టుకొని మొత్తం నీట్గా సర్దుకోవాలండి వాటిని. దాని మీద ఒక one one K G two K Gs బరువు ఉండాలి. కొన్ని కొంచెం సగం పండాయి, పండలే, కొన్ని మిగతాయి పండలేదని చెప్పేసి వాటి మీద కూడా పెట్టేసి ఆ పచ్చికాయల మీదే ఇంకోండి ఇలా మేము మొత్తం వరిగడ్డి వేసుకొని మొత్తం అంటే త్రీ లేయర్స్ వరిగడ్డి, టూ లేయర్స్ పచ్చికాయలు పెట్టాము. మంచిగా ఇలా ఫిల్ చేసుకున్నాము. మీకు ఒక శాంపిల్గా ఒక కాయ కట్ చేసి చూపించాను, చూపిస్తున్నా వీడియోలో. మాకు బంగినపల్లి అయితే ఫిఫ్టీ రూపీస్ పడింది కేజీ, కేజీకి మూడు వచ్చాయి. రసాలు అయితే హండ్రెడ్ రూపీస్ పడింది. ఇదిగోండి కట్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ప్యూర్. Thank you.